నమస్తే, APTS Telugu news కి స్వాగతం. రామ జన్మభూమి అయోధ్యలో రామాలల్లా విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని ఆదివారం కాట్రేనికోనలో రాధాకృష్ణ స్టీల్ యాజమాన్యం ఆధ్వర్యంలో భక్తులు పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. రామ కీర్తనలు పాడుతూ ప్రధాన రహదారుల వెంబడి సీతారాముల విగ్రహాలను ఊరేగించారు. కార్యక్రమంలో రామ, లక్ష్మణ, సీత పాత్రధారుల్లో చిన్నారులు అలరించారు. వీరి వెంట వేద పండితులు ఆకొండి మహేష్ శర్మ, ఆకొండి వ్యాసమూర్తి, శంకరశాస్త్రి తదితరులున్నారు.
ఏమిటో అన్నీ కూడా మనకి ఆదర్శంగా చూపించినటువంటి వాల్మీకి రామాయణము. వాల్మీకి రామాయణములో మనం చూసినట్లయితే రామచంద్రమూర్తి యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలి. అటువంటి రామచంద్రమూర్తి యొక్క అయోధ్య రోజు ఇక్కడ మన గ్రామంలో మన ఈ వస్తున్నారు శ్రీరామచంద్రుడు. ఎందువలనంటే మన పరిసరాలు పిల్లలు, పెద్దలు అందరూ వచ్చి